తన పర్మిషన్ లేకుండా తన పేరును వాడడం పైన మెగాస్టార్ చిరంజీవి సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు. తాజాగా ఆయన వ్యక్తిగత హక్కులకు రక్షణ కల్పిస్తూ కోర్టు ఆదేశాలిచ్చింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మెగాస్టార్ చిరంజీవికి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో ఊరట లభించింది. వాణిజ్య సంస్థలు, ఈ కామర్స్ సైట్స్, యూట్యూబ్ ఛానళ్లు అనుమతి లేకుండా ఆయన పేరును, మెగాస్టార్ ట్యాగ్ను వాడేందుకు వీల్లేదని ఆదేశాలిచ్చింది. దాదాపు ముప్పైకి పైగా ఆన్లైన్ గార్మెంట్ సంస్థలు, డిజిటల్ మీడియా సంస్థలను నిరోధిస్తూ న్యాయమూర్తి ఎస్ శశిధర్ రెడ్డి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఏఐతో కూడిన మెటావర్స్ ప్లాట్ఫామ్లకు ఇవి వర్తిస్తాయని చెప్పారు. తద్వారా చిరంజీవి వ్యక్తిగత ప్రచార హక్కులకు రక్షణ కల్పించింది. అనధికారికంగా తన పేరు వాడుకుంటూ వాణిజ్యపరంగా లబ్ధి పొందుతున్న సంస్థలను నిలువరించాలని కోరుతూ చిరంజీవి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు. కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్ సంస్థలు, రీటైల్ స్టోర్స్ తన పర్మిషన్ లేకుండా తన ఫోటోలు, వాయిస్, మెగాస్టార్ చిరు వంటి ట్యాగ్స్ ఉపయోగించుకుంటున్నారని పేర్కొన్నారు. ఇది తన ప్రతిష్టను దెబ్బతీయడమే కాకుండా సామాజిక పరంగా, ఆర్థిక పరంగా తనకు నష్టాన్ని కలిగిస్తోందని తెలిపారు. దీనిపైన విచారించిన న్యాయస్థానం చిరంజీవి వ్యక్తిగత హక్కులను ఉల్లంఘించడాన్ని వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. ఆయన పర్మిషన్ లేకుండా ఫోటోలు కానీ, వాయిస్ కానీ, ఎలాంటి ట్యాగ్స్ కానీ వాడొద్దని సదరు ఆన్లైన్ ప్లాట్ఫామ్ సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. చిరు పేరును అనధికారికంగా వినియోగించడం వల్ల ఆయన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలుగుతోందని భావిస్తోన్న న్యాయస్థానం ఆయనకు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఈ పిటిషన్ పైన తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేసింది. ఈ ఉత్తర్వులలో ఇక ఆన్లైన్ ప్లాట్ఫామ్ సంస్థలు, డిజిటల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లు ఏవి కూడా మెగాస్టార్ చిరు, అన్నయ్య వంటి బిరుదులు ఆయన ఫోటోలు, వాయిస్, వ్యాపార ప్రకటనల కోసం ఆయన పర్మిషన్ లేకుండా వాడకూడదు. ఇటీవలే పలువురు సెలబ్రిటీలు తమ వ్యక్తిగత హక్కులకు భంగం కలగడం, అనుమతి లేకుండా వాణిజ్య ప్రకటనల కోసం తమ పేరును, ట్యాగ్ను వాడుకోవడం పైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రీసెంట్గా కింగ్ నాగార్జున సైతం ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన ఇమేజ్ అడ్డం పెట్టుకొని కొందరు ఏఐ మార్ఫ్డ్ వీడియోస్, ఫోటోస్ క్రియేట్ చేసుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారని తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అసభ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని, దాని ఆధారంగా డబ్బులు సంపాదించుకుంటున్నారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ వాదనలు విన్న న్యాయస్థానం ఆయనకు రక్షణ కల్పిస్తూ ఆదేశాలిచ్చింది. ఆయనతో పాటే అమితాబ్ బచ్చన్, రజనీకాంత్, అక్షయ్ కుమార్, హృతిక్ రోషన్, కుమార్ సాను, అరిజిత్ సింగ్, ఆశా భోన్స్లే, ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్, కరణ్ జోహార్ సైతం తమ వ్యక్తిగత హక్కులకు రక్షణ కల్పించాలంటూ కోర్టును ఆశ్రయించారు. ఇకపోతే సినిమా విషయానికొస్తే మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా రూపొందుతున్న తాజా సినిమా మనశంకర వరప్రసాద్ గారు.
ఇందులో lady super star Nayanthara heroine. మరి విలన్ ఎవరో తెలుసా? మలయాళం నుంచి ఒక హీరోని రంగంలోకి దింపారు ఈ సినిమా దర్శకుడు అనిల్ రావిపూడి. మలయాళ నటుడు షైన్ టామ్ చాకో గుర్తున్నారా? నేచురల్ స్టార్ నాని దసరాలో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. అందులో విలన్ రోల్ చేశారు. ఆ తర్వాత Nagashaurya Rangabali, man of masses N T R Devara, god of masses Nandamuri Balakrishna Daaku Maharaj, అలాగే నితిన్ రాబిన్ హుడ్ చిత్రాల్లో నటించారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి సినిమాలో నటించే అవకాశం ఆయనకు వచ్చింది. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు పండక్కి మనశంకర వరప్రసాద్ గారు విడుదల కానుంది. అయితే ఇప్పటి నుంచి సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేశారు. రీసెంట్గా మీసాల పిల్ల ఈ సాంగ్ ప్రోమో రిలీజ్ చేశారు. కొన్ని రోజుల క్రితం చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా టైటిల్ గ్లింప్స్ ని విడుదల చేశారు. శ్రీమతి అర్చన సమర్పణలో Shine Screen Gold Box Entertainment సంస్థలైన సాహు గారపాటి, మెగా డాటర్ సుష్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాకు భీమ్స్ సిసిరోలియో సంగీత దర్శకులు.